శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ.
Hi everyone, welcome to V J Education. మన ప్రీవియస్ వీడియోలో tenth class A P board syllabus Telugu lesson ప్రత్యక్ష దైవాలు అనేటువంటి పాఠ్యాంశాన్ని మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఉన్నాం కదా. మన ప్రీవియస్ వీడియోలో కౌశిక మహర్షి ఇంకా జ్ఞానాన్ని సంపాదించాలనేటువంటి కోరికతో మిథిలా నగరంలో ఉన్నటువంటి ధర్మవ్యాధుని దగ్గరికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ధర్మవ్యాధుడు తమ తల్లిదండ్రుల్ని ఎలా సేవిస్తున్నాడో చూసి ఎంతో ఆనందపడతాడు. అప్పుడు ధర్మవ్యాధుడు కౌశికునితో ఏమన్నాడో నిన్న మనం మన వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం కదా. మన వీడియోలో మొదటి పద్యం, రెండవ పద్యం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. ఈరోజు మూడవ పద్యం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Previous వీడియోలో మొదటి పద్యం, రెండవ పద్యం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం కదా. ఈరోజు మూడవ పద్యం చూడండి. అన్న కుమార నీ ఎట్టి సత్పుత్రుండుగలుగా మాకేమిట గడుమసెపుమా, నీ చేయు ధర్మంబు నీకు దోడయ్యడు పరమాయురర్ధ సంపదలు గనుము, నీ చరిత్రంబున నిఖిల వంశంబు పవిత్రమయ్యే మానుష దేహమేల ధరించితివో కాని తత్వమారయ పరదేవత నీవు సంధియము వలదు. ప్రతిపదార్థం చూడండి. అన్న కుమార ప్రియమైన ఓ కుమార, నీ ప్లస్ అట్టి నీ వంటి, సత్పుత్రుండు మంచి కొడుకు, కలుగన్ ఉండగా, మాకు ప్లస్ ఏమిటన్ మాకు ఏ విషయములోనూ, కడుమా ప్లస్ సెపుమా లోటు ఉంటుంది చెప్పు నువ్వే, నీ చేయు నువ్వు ఆచరించే, ధర్మంబు ప్లస్ ఆ ఆ ధర్మమే, నీకున్ ప్లస్ తోడయ్యే నీకు తోడవుతుంది, పరమ గొప్పదైన, ఆయుహు ఆయుష్ను, అర్ధ ధనమును, సంపదలున్ ఐశ్వర్యాన్ని, కనుమ పొందువుగాక, నీ చరిత్రంబున నీ ప్రవర్తన వలన, నిఖిల వంశంబున్ మన వంశం మొత్తం, పవిత్రత ప్లస్ అయ్యే పవిత్రమయ్యింది, ఈవు నువ్వు, మానుష మనుషుల యొక్క, దేహము ప్లస్ ఏలా దేహాన్ని, ఎందుకు, ధరించితివో ధరించితివో కదా, కానీ కానీ తత్వము నిజాన్ని, ఆరయున్ పరిశీలిస్తే, పరదేవతవు దేవతలలో గొప్పవాడివి, సందేహము వలదు, అందులో అనుమానము లేదు కుమారా, నువ్వు చాలా గొప్పవాడివి, దేవతల కంటే కూడా నువ్వే గొప్పవాడివి. ఎందుకంటే నువ్వు తల్లిదండ్రులను దేవతల కంటే ఎక్కువగా పూజిస్తున్నావు కాబట్టి నీవు దేవతల కంటే కూడా గొప్పవాడివి అని తమ తల్లిదండ్రులు ధర్మవ్యాధునితో చెప్పటం జరిగింది. తర్వాత పద్యం చూడండి. వాన్మన కర్మంబుల పితృవత్సలత్వమొక్క రూపముగా జలుపుచునున్న ఎట్టి సద్గుణాకరు నిన్నెన్ని జామదగ్నినొకని నన్నంగదగుగాక ఎరులు గలరే. వాన్మన కర్మంబుల పితృవత్సలత్వమొక్క రూపముగా జలుపుచునున్న ఎట్టి సద్గుణాకరు నిన్నెన్ని జామదగ్నినొకని నన్నంగదగుగాక ఎరులు గలరే. ఈ పద్యానికి ప్రతిపదార్థం వాక్ ప్లస్ మన ప్లస్ కర్మములన్, వాక్కు మనస్సు ఆచరణల చేత, పితృవత్సలత్వమున్ తల్లిదండ్రుల మీద ప్రేమతో, ఒక్క రూపుగన్ ఒకే మాదిరిగా, జలుపుచున్ ప్లస్ ఉన్నట్టి కొనసాగిస్తూ ఉన్నట్టి, సత్ ప్లస్ గుణ ప్లస్ ఆకరుడు మంచి గుణములు కలిగిన వాడైనటువంటి, నిన్నున్ ప్లస్ ఎన్ని నీ గురించి చెప్పిన తరువాతనే జామదగ్నున్ జమదగ్ని కుమారుడైనటువంటి పరశురాముడు గురించి ఒక నిన్ ఒకడిని ఎన్నన్ ప్లస్ తగున్ ప్లస్ కాక లెక్కించడం సరైనది కాదు. అంటే నీ గొప్పతనం గురించి చెప్పిన తర్వాతనే జమదగ్ని లాంటి కొడుకైనటువంటి జమదగ్ని కొడుకైనటువంటి పరశురాముడు గురించి చెప్పాలి. అంటే నువ్వు పరశురాముడి కంటే కూడా చాలా గొప్పవాడివి అని తల్లిదండ్రులు అంటున్నారట ధర్మవ్యాధునితో. నాలుగో పద్యం చూడండి. ఇది పద్యం కాదు, వచనం. వచనం అంటే మాట్లాడుతున్నారు వాళ్ళు. అని పలికిరప్పుడు ధర్మవ్యాధుండు వారికింగౌసికింజూపి ఇమ్మహాత్ముండు మనల జూచు వేట్కని వచ్చే అని చెప్పిన ఆ వృద్ధులతనికి నర్హ సత్కారంబులు గావించి గైకొని అతండు వారల గుసలంబడిగే అంత నవ్విప్రునకు లుబ్ధకిండిట్లనియే. భావం చూడండి. అని పలికిన తల్లిదండ్రులకు ధర్మవ్యాధుడు కౌశికుడిని చూపించాడు. ఈ విధంగా ధర్మవ్యాధుని తల్లిదండ్రులు ఏమని చెప్పారు? జమదగ్ని యొక్క కుమారుడైన పరశురాముడి కంటే నువ్వు చాలా గొప్పవాడివయ్యా, నీ గురించి చెప్పిన తర్వాతనే వేరొకరి గురించి చెప్పాలి అని చెప్పారు కదా. ఆ మాటలు విన్న తర్వాత ధర్మవ్యాధుడు కౌశికుడిని చూపించారట. ఈయన మిమ్మల్ని చూడటానికి వచ్చారమ్మా అని చూపించాడు. వారితో ఈ మహానుభావుడు మనల్ని చూడాలనే కోరికతో ఇక్కడికి వచ్చాడని చెప్పాడు. ఆ వృద్ధులు కౌశికుడికి స్వాగత మర్యాదలు చేశారు.
కౌశికుడు వారి యోగక్షేమాలను అడిగాడు. తర్వాత ధర్మవ్యాధుడు కౌశికునితో ఇలా అన్నాడు. ఏమన్నాడో చూడండి తర్వాత పద్యంలో. ఐదవ పద్యం చూడండి, ఇది సీస పద్యం. జననుత వీరు నా జననియు జనకుండజూవే వీరలకు శుశ్రూష సేవ చేసి ఎట్టి పరిజ్ఞానమేమ ప్రాపించితి నమరుల భూజింతురర్ధినెల్లా వారును నుండు దైవంబుల నెరుంగ నీ వృద్ధుల పాలిటి వేల్పులనఘా కమనీయ ఫల పుష్పగంధభూషణ వీరికెప్పుడు నివేదింతు వేడ్కపుత్రధార సహితుండునై నియతముగా సేవయాచరింతును వేదముల్ యజ్ఞముల్ వ్రతంబుల్ వీర నాకను తలపు దృఢము. ప్రతిపదార్థం చూడండి. జననుత ప్రజలచే పొగడబడినవాడా, జూవే చూడండి, వీరు ఈ పెద్దలు, నా జననీ జనకుండున్ నా తల్లిదండ్రులు, వీరులకు వీరికి శుశ్రూష సేవలు నాకు చేతనైనంత సేవలు చేసి చేయడం వల్లనే ఇట్టి పరిజ్ఞానం ఈ విధమైన పరిజ్ఞానం ప్రాప్తించెన్ పొందగలిగాను. ఎల్లవారలన్ లోకంలో అందరూ, అనుమున్ దేవతలను, ఎల్లవారలన్ లోకంలో అందరూ, అమరులన్ దేవతలను పూజింతురే పూజిస్తారు. అనఘా ఓ పుణ్యాత్ముడా, ఈ వృద్ధులు నా పాలిట వేల్పులు, ఈ వృద్ధులే నా పాలిట దేవతలు. వేల్పులు అంటే దేవతలు. ఒండు దైవంబులన్ వేరే దేవతల గురించి ఎరుగన్ నాకు తెలియదు. వీరికి నా తల్లిదండ్రులకు కమనీయ ఫలపుష్ప గంధభూషణ వస్త్రముల్ అంటే కమ్మనైన పండ్లు, ఫలాలు, పూలు, వస్త్రాలు, గంధాలు, పుష్పాలు అన్నీ కూడా నేను సమర్పిస్తూ ఉంటాను. మనోహర భక్త భో భోజ్యం అంటే వాళ్ళకి మనసుకు నచ్చినటువంటి, వాళ్ళకి ఎంతో రుచిగా ఉన్నటువంటి భక్ష్య భోజ్యాలు అంటే నవకాయ పిండి వంటలతో నేను భోజనం రోజు అందిస్తాను, ఇష్టమైన ఆహారాన్ని అందిస్తాను. ప్రతిరోజు నిత్యము నివేదింతు అందిస్తాను. వాళ్ళకి కావాల్సినటువంటి, వాళ్ళకి ఏమేమి కావాలో అన్నీ కూడా నేను వాళ్ళకి సమకూరుస్తాను. పుత్రధార సహితుండునై నా భార్యా బిడ్డలతో కలిసి వేడ్కన్ శ్రద్ధతో సేవ చేస్తాను. సేవ చేసేదన్ అంటే సేవ చేస్తాను. నాకున్ నాకు వేదముల్ ప్లస్ యజ్ఞముల్ ప్లస్ వ్రతంబుల్ నాకు వేరే వేదములు యజ్ఞాలు వ్రతములు ఏమీ తెలియవు. వీరే ప్లస్ ఆ వీరే నా తల్లిదండ్రులే.
అని తలముతుడము అని తలంపు దృఢము. నేను గట్టిగా నమ్ముతాను, తల్లిదండ్రుల కన్నా వేరే వేదములు, యజ్ఞములు, వ్రతములు ఉంటాయా అని నేను గట్టిగా నమ్ముతాను అని ధర్మవ్యాధుడు కౌశిక మహర్షితో అన్నాడట. భావం చూడండి ఐదవ పద్యానికి. ప్రజల చేత గౌరవించబడేవాడా, వీరు నా తల్లిదండ్రులు. వీరికి సేవ చేయటం వల్ల మాత్రమే నాకు ఉత్తమ జ్ఞానం లభించింది. సాధారణంగా లోకంలో అందరూ కోరికతో దేవతలను పూజిస్తారు. నా తల్లిదండ్రులే నా పాలిట దేవతలు. ఇతర దేవతల గురించి నాకు తెలియదు. వీరికి రుచికరమైన పండ్లు, పూలు, గంధం, అందమైన నగలు, వస్త్రాలు, ఇష్టమైన ఆహార పదార్థాలు అందిస్తాను. నా ఆలుబిడ్డలతో కలిసి సేవ చేస్తూ ఉంటాను. అలా సేవించటం వల్ల వేదాధ్యయనం, యజ్ఞాలు, వ్రతాలు చేసినటువంటి ఫలితం వస్తుంది అన్నాడట ధర్మవ్యాధుడు. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ పద్యం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. Please subscribe. Thanks for watching.